దేశవ్యాప్తంగా పరమశివుడికి పూజలందించే ప్రఖ్యాత ఆలయాలున్నాయి. పంచారామాలు, పంచభూత లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఎంతో ప్రాచీనమైన స్వయంభూ లింగాలు వెలసిన శైవక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఆత్మలింగంగా ప్రసిద్ధి చెందిన Gokarna క్షేత్రానికి ఎంతో విశిష్టత ఉంది. భూకైలాస క్షేత్రంగా పేరు పొందిన Gokarna మహాబలేశ్వర శైవక్షేత్రం ఎలా వెలిసింది, ఈ క్షేత్రానికి ఆత్మలింగ క్షేత్రం అనే పేరెలా వచ్చింది అన్నదాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలోని అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాలలో Gokarna ఒకటి. పవిత్రమైన త్రిస్థలాలలో Gokarna ఒకటి కాగా మిగతా రెండు వారణాసి, రామేశ్వరం. Gokarna క్షేత్రానికి పడమర అరేబియా సముద్రం, తూర్పున సిద్ధేశ్వర క్షేత్రం, ఉత్తరాన గంగావళి నది, దక్షిణాన అఘనాశిని నది ఉన్నాయి. ఈ రెండు నదులు కలిసి గోవిచెవి ఆకారంగా ఏర్పడ్డాయి. అందుకే ఈ ప్రదేశాన్ని Gokarna అంటారు. కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కర్ణాటకలో బెంగుళూరుకు ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో హుబ్లీకి సమీపంలో ఉంటుంది Gokarna. ఈ ప్రదేశంలో పరమేశ్వరుడి ఆత్మలింగం కొలువైన క్షేత్రంగా పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ కొలువైన పరమశివుడు మహాబలేశ్వరుని రూపంలో కొలువుదీరుంటాడు. రావణాసురుడు దివి నుంచి భూమికి తీసుకొచ్చిన ఆత్మలింగం ఇక్కడే కొలువై ఉంది. దీని వెనుక ఓ పురాణ కథ ఉంది. రావణాసురుడి తల్లి కైకసి గొప్ప శివభక్తురాలు. ఆ భక్తితోనే ఆమె ఇసుకతో శివలింగాన్ని చేసి నిత్యం పూజలు చేసేది. అయితే ఆమెకు శివుడి ఆత్మలింగాన్ని పూజించాలనే కోరిక కలిగింది. ఈ విషయాన్ని రావణాసురుడికి చెబుతుంది. రావణాసురుడు తల్లి కోరిక తీర్చడం కోసం శివుడి గురించి తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన శివుడు వరాన్ని కోరుకోమంటాడు. అప్పుడు రావణాసురుడు తనకు ఆత్మలింగం కావాలని కోరుతాడు. అయితే రావణాసురుడికి ఓ షరతు విధించిన శివుడు ఆత్మలింగాన్ని ఇస్తాడు. ఆ నిబంధన ప్రకారం రావణాసురుడు లంకకు వెళ్లేంత వరకు ఆత్మలింగాన్ని నేలపై దించకూడదు. ఆత్మలింగాన్ని అందుకున్న రావణాసురుడు లంక వైపు పరుగులు తీస్తాడు. అయితే ఆత్మలింగం రావణాసురుడి దగ్గర ఉంటే లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయని కలత చెందిన దేవతలు తమను కాపాడాలంటూ విష్ణుమూర్తిని వేడుకుంటారు. విష్ణుమూర్తి ఆజ్ఞతో వినాయకుడు చిన్నపిల్లవాడి రూపంలో రావణాసురుడికి మార్గమధ్యంలో ఎదురుపడతాడు. సరిగ్గా అప్పుడే విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యుడికి అడ్డంగా పెడతాడు. దీంతో సాయంత్రం అవుతుందనుకున్న రావణాసురుడు సంధ్యావందనాన్ని నిర్వర్తించాలి అనుకుంటాడు. అయితే అతని రెండు చేతుల్లో శివుడి ఆత్మలింగం ఉంటుంది. అప్పుడు అటుగా బాలరూపంలో వచ్చిన వినాయకుడిని చూసిన రావణాసురుడు కాసేపు ఆత్మలింగాన్ని పట్టుకొమ్మని, తాను సంధ్యావందనం చేసి వస్తానని అభ్యర్థిస్తాడు. అందుకు ఒప్పుకున్న బాల వినాయకుడు తాను మూడుసార్లు పిలుస్తానని, అప్పటికీ రావణాసురుడు రాకపోతే ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తానని చెబుతాడు. వేరే దారిలేని రావణాసురుడు వినాయకుడి నిబంధనకు ఒప్పుకుని సంధ్యావందనం చేసుకోవటానికి వెళతాడు. అయితే రావణాసురుడికి ఏమాత్రం అవకాశాన్నివ్వని వినాయకుడు గబగబా మూడుసార్లు రావణాసురుడిని పిలిచి ఆత్మలింగాన్ని నేలపై పెట్టేస్తాడు. రావణాసురుడు ఎంతగా పరుగులు పెట్టి వచ్చినప్పటికీ జరగాల్సింది జరిగిపోతుంది. ఆ సంఘటనకు కోపగించుకున్న రావణాసురుడు బాల వినాయకుని తలపై ఒక మొట్టికాయ వేస్తాడు.
ఫలితంగా గణపతి తలపై నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కును ఇప్పటికీ ఇక్కడున్న మహాగణపతి ఆలయంలోని గణపతి విగ్రహానికి చూడొచ్చు. ఆ తర్వాత రావణాసురుడు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోతాడు. రావణుడు కోపంతో ఆత్మలింగాన్ని తన చేతులతో పెకిలించడానికి ప్రయత్నిస్తాడు. ఆత్మలింగాన్ని తీసుకొచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుంచి లాగుతాడు. అది విసురుగా వెళ్లి దూరంగా పడిపోతుంది. అక్కడ సజ్జేశ్వరలింగం వెలుస్తుంది. పెట్టె మూతబడిన చోట గుణేశ్వరలింగం ఉద్భవిస్తుంది. లింగంపై కప్పబడిన వస్త్రం పడిన చోట మురుడేశ్వరలింగం వెలుస్తుంది. పెట్టెను కట్టిన తాళ్లు పడిన చోట దారేశ్వరలింగం వెలుస్తుంది. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వర లింగంగా గోకర్ణంలో వెలుస్తుంది. ఆత్మలింగంతో ముడిపడిన ఈ ఐదు క్షేత్రాలను ఆత్మలింగంతో ముడిపడిన ఐదు క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలని పిలుస్తారు. దక్షిణ కాశీ, భూకైలాసం అని పిలిచే ఈ క్షేత్ర చరిత్ర ఎంతో పురాతనమైనది. కాళిదాసు తన రఘువంశం కావ్యంలో ఈ క్షేత్ర ప్రస్తావన చేశాడు. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన హర్షవర్ధనుడు నాగానంద కావ్యంలో ఈ క్షేత్రం గురించి వివరించాడు. కదంబ చక్రవర్తి మయూర శర్మ ఈ ఆలయంలో నిత్య పూజాధికాలైన ఏర్పాట్లు చేశాడని, చెన్నమ్మాజీ ఆమె కుమారుడు సోమశేఖర నాయకుడు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నప్పుడు హలసునాడు కుందపురానికి చెందిన విశ్వేశ్వర నాయుడు చంద్రశాల నంది మంటపాలను నిర్మించాడని శాసనాల ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత గోకర్ణం క్షేత్రాన్ని విజయనగర రాజులు అభివృద్ధి చేశారు. క్రీస్తు శకం పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో ఛత్రపతి శివాజీ ఈ క్షేత్రాన్ని దర్శించుకుని పూజలు చేశాడట. శ్రీ మహాబలేశ్వర ఆలయంలో స్వామిని దర్శించుకునే ముందు భక్తులు కోటి తీర్థంలో స్నానం చేస్తారు. కోటి తీర్థంలో స్నానం చేస్తే సమస్త రోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. కోటి తీర్థంలో స్నానం చేసిన తర్వాత భక్తులంతా పక్కనున్న అరేబియా సముద్రంలో స్నానం చేస్తారు. మహాబలేశ్వర ఆలయానికి పెద్ద గాలిగోపురం ఉంటుంది. ఇక్కడ ఉండే లింగం కింది వైపు కాస్త వెడల్పుగా, పైన సన్నగా కనబడుతుంది. రావణాసురుడు ఈ శివలింగాన్ని పైకి లాగడానికి ప్రయత్నం చేయటం వల్ల లింగం పై భాగాన సన్నగా ఉంది అంటారు. పైకి ఉండే ఒక రంధ్రంలో వేలును ఉంచినప్పుడు కిందనున్న లింగం వేలుకు తగులుతుంది. భక్తులు శివలింగం చుట్టూ కూర్చుని పూజలు చేస్తారు. ఈ శివపూజ నిర్వహించడానికి ఒక భక్తునికి ఒక రూపాయి చొప్పున రుసుమును వసూలు చేస్తుంటారు. అయితే మహామంగళహారతుల సమయంలో గర్భగృహంలోకి భక్తులను అనుమతించరు. పన్నెండేళ్లకోసారి ఈ క్షేత్రంలో విశేషమైన ఉత్సవం జరుగుతుంది. అప్పుడు దేవాలయంలోని ఆత్మలింగాన్ని బయటకు తీసి నిజస్వరూపమైన ఆత్మలింగానికి అభిషేకాలు చేస్తారు. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు ఉత్సవాలు చూడ్డానికి వస్తారు. అంతేకాకుండా పితృదోషాలతో బాధపడేవాళ్లు ఇక్కడ పిండ ప్రదానం వంటి కార్యక్రమాలు జరిపిస్తారు. చాలా మంది భక్తులు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం జరిపించడానికే గోకర్ణకు వస్తుంటారు.
ఆలయంలోకి ప్రవేశించే పురుషులు చొక్కాలు విడిచి భుజాలపై కండువాలతో స్వామి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మహాబలేశ్వరుడి ఆలయానికి దగ్గరలోనే భద్రకాళి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ భద్రకాళిని అన్నపూర్ణమ్మగా భావిస్తారు. అమ్మవారి చేతిలో తక్కెడ ఉంటుంది. అయితే ఆ తక్కెడ ఇరువైపులా సమానంగా కాకుండా ఒకవైపునకు ఒరిగి ఉంటుంది. పవిత్రమైన కోటి తీర్థాలు ఉన్నాయని చెప్పటానికి భద్రకాళి అమ్మవారి చేతిలోని తక్కెడ ఒకవైపుకు ఒరిగిపోయి ఉందని చెప్తారు. Gokarna ప్రసిద్ధ శైవక్షేత్రంగానే కాకుండా ప్రకృతి ఆరాధకులకు స్వర్గధామంగా కూడా పేరుగాంచింది. ఈ క్షేత్రంలో ఆధ్యాత్మిక పరిమాణాలు ఎంతగా వీస్తాయో సముద్ర తీర అందాలు కూడా అంతగానే అలరిస్తాయి. Gokarna లో కుడ్లు బీచ్, ఓం బీచ్, అర్ధచంద్రాకార బీచ్, ప్యారడైజ్ బీచ్ వంటి అత్యంత అందమైన బీచ్లు ఎన్నో ఉన్నాయి. అందువల్లే ఇక్కడకు విదేశీయులు కూడా ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడున్న కోటలు అలనాటి యుద్ధతంత్రానికి ప్రత్యక్ష నిదర్శనం. బీచ్లతో పాటు ఈ కోటలు కూడా పర్యాటకుల్ని, ముఖ్యంగా ట్రెక్కర్స్ ను ఆకర్షిస్తుంటాయి. ఇది Gokarna ఆత్మలింగ క్షేత్రం కథ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.